తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ మార్చి నెల పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క గురువు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో స్తంభించి సంచారము, అలాగే కేతువు కన్యారాశిలో మరియు శని భగవానుల వారు కుంభరాశిలో సంచారము, ఇక పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశిలో శుక్రుడు, రాహువు, రవి, బుధుని యొక్క సంచార ప్రభావం వెరసి ఈ పన్నెండు రాశుల మీద ఈ నవగ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మనము దైనందినటువంటి జీవితంలో భాగంగా పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మంచి రోజులు ఏంటి, చెడ్డ రోజులు ఏంటి, ఏ రోజుల్లో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను, వీక్షించండి. ద్వాదశ రాశులలో భాగంగా ముందుగా మేషరాశిలో జన్మించినటువంటి వారికి మార్చి పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ద్వితీయ గురు సంచార ప్రభావం వలన ధనపరమైనటువంటి సమస్యలన్నీ కూడాను తీర్చుకోగలుగుతారు. అంటే రావాల్సినటువంటి రాణి బాకీల వసూలు అవుతాయి. అలాగే కుటుంబ పరంగా ఆనందకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారని చెప్పవచ్చు. ముఖ్యంగా మీ మాటకి విలువ పెరుగుతుంది. అలాగే తృతీయ స్థానంలో కుజుని యొక్క ప్రభావం కూడా మీకు ఎనలేని ధైర్యాన్ని ఇస్తుంది. అంతేకాకుండా సంఘంలో పేరు ప్రతిష్టలు పొందినటువంటి వ్యక్తుల యొక్క పరిచయ ప్రభావం మీ జీవితంలో కొంత మార్పుని, అనగా పాజిటివ్ వైబ్స్ అనేటువంటివి వస్తాయని చెప్పవచ్చు. అయితే లాభస్థానంలో శని సంచారము ఈ నెల దాదాపుగా ఉండడం వలన శని మేషరాశి వారికి సంపూర్ణముగా అనుకూలంగా ఉండబోతున్నాడు. ఇక ఇరవై తొమ్మిదో తారీఖు రోజున ప్రవేశం చేస్తున్నాడు మీనరాశిలోకి. ఇక ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏలిన నాడి శని ప్రభావము మొదలవుతుంది. దీని ప్రభావం వలన కొన్ని మార్పులు ఇప్పటి నుంచే మీరు గమనించి ఉండాలి. గత నెల రోజులుగా కొన్ని సమస్యలు అనేటువంటివి రావడం, ఆ సమస్యలు అన్నీ కూడా బ్రేక్స్తో కంప్లీట్ అవుతుండడము, ఏ పని సంపూర్ణంగా పూర్తి చేసుకోలేకపోవడము, ఇక ముఖ్యంగా ధనపరమైనటువంటి విషయాల్లో ఖర్చులు పెరగడం అనేటువంటివి మీరు గమనిస్తూ ఉండాలి. అయితే ముప్పయో తారీఖు నుంచి మీకు లెక్కలోకి వస్తుంది ప్రధానంగా అని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి మేషరాశిలో జన్మించినటువంటి మహిళలకి యోగదాయకమైనటువంటి పరిస్థితి. మీ మాటకి విలువ పెరుగుతుంది. కుటుంబంలో మీరు చెప్పినటువంటి విధంగా కుటుంబ సభ్యులు నడుచుకునే విధిగా మీ యొక్క చర్యలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఏ ఏ రంగంలో ఉన్నటువంటి వారికి బాగోదు అనేటువంటి విషయం తెలుసుకుంటే మిగతా అన్ని రంగాల వాళ్ళు జాగ్రత్త పడవచ్చు. ముఖ్యంగా ప్రభుత్వంతో లావాదేవీలు జరిపేటువంటి కాంట్రాక్టర్లు, వ్యాపారస్తులు, అలాగే ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు, అలాగే ప్రభుత్వ స్థలాల్లో పనిచేస్తున్నటువంటి వ్యాపారస్తులు, మరియు ఈ రెడీమేడ్ గార్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు, బ్యూటీ బ్యూటీ పార్లర్లు, బొటిక్కు, అలాగే వస్త్ర సంబంధమైనటువంటి వ్యాపారస్తులు, బ్యాంగిల్ స్టోర్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, ఇలా బేవరేజెస్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా యోగదాయకమైనటువంటి పరిస్థితులలో ఉండరు. అంటే ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. ఇక మిగతా వృత్తి అన్ని వ్యాపారాల్లో ఉన్నవాళ్ళు, అన్ని వ్యాపార సంస్థలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడాను వివిధ వ్యాపారాలు, వివిధ వ్యాపార సంస్థలు పనిచేస్తున్న ఉద్యోగస్తులు, వీళ్ళకందరికీ కూడాను యోగదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఇరవై తొమ్మిదో తారీఖు రోజున అమావాస్య మరియు సూర్యగ్రహణం, షష్టగ్రహ కూటమి కూడా అప్పుడే ఏర్పడడం, వెరసి జీవితంలో మళ్ళీ ముప్పయో తారీఖు నుంచి ఉగాది ప్రారంభమవ్వడం, వెరసి జీవితంలో ఒక చాలా మార్పులు అనేటువంటివి మేషరాశి వారికి కలగబోతున్నాయి. కావున ఏలినాటి శని ప్రభావము, షష్టగ్రహ కూటమి ప్రభావం, వెరసి మరియు సూర్యగ్రహణ ప్రభావం మేషరాశిలో జన్మించినటువంటి వారికి కొన్ని విపత్కర పరిస్థితులు అనేటువంటివి ఎదురవుతాయి. కాబట్టి దైవ అనుగ్రహాన్ని పొందక తప్పదు. కాబట్టి నిరంతర దేవతా ధ్యానములో ఉండడము, దేవతా దేవాలయాన్ని సందర్శించుకోవడం చేసుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. అందుకనే ఈ యొక్క మేషరాశి వారికి వచ్చేటువంటి విపత్తులకి సంబంధించి మా పీఠం ఆధ్వర్యంలో ఈ యొక్క సర్వదో ప్రధానంగా షష్టగ్రహ కూటమి, సూర్యగ్రహణము మరియు శని కూడా మార్పు చెందుతున్నాడు. ఈ కారణం చేత ప్రధానముగా సర్వదోష నివారణ పూజల హోమాలలో భాగంగా ప్రత్యంగిరా సహిత దశమహావిద్యల హోమాలనగా ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల, వారాహి, ధూమవతి మరియు ఈ యొక్క కాలభైరవ హోమాలు, వివాహము, ఉద్యోగము, దాంపత్యము, అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళకి పూజాది కార్యక్రమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక రోజువారీగా చూసుకున్నట్లయితే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ నాలుగు రోజులలో మీకు రాని బాకీలు వసూలవుతాయి. ధనపరమైనటువంటి సమస్యలు తీర్చుకుంటారు. అలాగే ఇతరుల సహాయ సహకారాలతో మీకున్నటువంటి అవసరాలన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. ఆనందకరమైనటువంటి జీవితము స్నేహితులతో, కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. ఇరవై ఇరవై ఒకటవ తారీఖుల్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ప్రధానముగా ప్రతి పనులలో ఆటంకాలు అనేటువంటివి ఉంటాయి. మరియు వృధా ఖర్చులు ఎక్కువగా అవుతాయి, ఆకస్మిక ఖర్చులు కూడా ఎక్కువగా అవుతాయని చెప్పవచ్చు. ఇక ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే మేషరాశిలో జన్మించినటువంటి వారికి సంతానంతో విభేదాలు, సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. అంతేకాకుండా అన్ని అవకాశాలు దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంటాయి. ప్రతిదీ కూడాను అయిపోతున్నట్టుగా ఉంటుంది, కానీ ఈ మూడు రోజుల్లో ఏ పని పూర్తి కాదు. ఇక ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ నాలుగు రోజుల్లో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చక్కగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు సంబంధించి మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖుల్లో ధనపరమైనటువంటి సమస్యలు పూర్తి చేసుకుంటారు. అన్ని వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఈ నాలుగు రోజులు అత్యంత అనుకూలంగా ఉండేటువంటి సమయము అని చెప్పవచ్చు. ఇక ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో మాత్రము మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఊహించని పరిణామాలు అనేటువంటి జరుగుతాయి. ఈ రెండు రోజుల్లోనే సూర్యగ్రహణము, అలాగే షష్టగ్రహ కూటమి ఏర్పడడం, అలాగే ఉగాది కూడా ఏర్పడుతుండడం, మరియు ఇరవై తొమ్మిదో తారీఖు రోజునే శని మార్పు కూడా ఉండడం వల్ల చాలా ప్రస్ఫుటమైనటువంటి మార్పు ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు గమనించగలరు. అంటే కాస్త నెగిటివ్ వైపు అనేటువంటి ప్రయాణం చేస్తారు. అంటే ఏంటి, ఏం జరుగుతుంది? అనుకున్న పనులు పూర్తి కాలేకపోవడం, ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఉండడం, ఇవన్నీ జరుగుతాయి. ఇక ముప్పై ఒకటో తారీఖు రోజున గమనించుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. మరియు కుటుంబ సభ్యులతో విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఒక బాధ్యతని కంప్లీట్ చేసుకున్నామనే సంతోషంతో ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. ఇది పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు. ముఖ్యంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మరియు ఇరవై తొమ్మిది, ముప్పై ఈ రోజులలో ఖర్చులని శాతాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా ఇబ్బందికర పరిస్థితులు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ యొక్క ఏడు రోజుల్లో మీరు పొందుతారు. మిగతా రోజులన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ ప్రధానమైనటువంటి మార్పులు అనేటువంటి ఈ మేషరాశి వారికి గోచరమవుతున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. సమస్యలు అనేటువంటివి ఉన్నా ధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఏవైనా సమస్యలు, ఈ వచ్చినటువంటి సమస్యలు కనుక ఈ చెప్పినటువంటి రోజుల్లో మీకు జరుగుతున్నది మీకు అనిపిస్తే, చక్కగా అనిపిస్తే సమస్యల పరిష్కారం కోసం కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ సంబంధించినటువంటి సమస్య పరిష్కార మార్గాలు మీరు తెలుసుకోవచ్చు. అలాగే మీకు నిజంగా ఈ చెప్పిన విధంగా జరుగుతున్నాయని అనుకుంటేనే సంప్రదించే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ షష్టగ్రహ కూటమి, సూర్యగ్రహణము, శని మార్పు ఈ మేషరాశి వారికి కొంత నష్టం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి నష్ట నివారణలో భాగంగా ఈ దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం, నిరంతరం దేవతా ధ్యానం చేసుకోండి. అలాగే అవకాశం ఉంటే సర్వదోష నివారణ పూజల హోమాల్లో భాగంగా జరిగేటువంటి అనగా ఈ ఇరవై తొమ్మిదో తారీఖు రోజున సాయంకాలం ఆరు గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది సూర్యాస్తమయం తర్వాత. కాబట్టి ఐదు గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు, ఈ కార్యక్రమంలో ఎలా పాల్గొనాలి, ఎలా నమోదు చేసుకోవాలని తెలుసుకోవచ్చు. ఇది ఈ విధంగా చెప్పేటువంటిది. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉందంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి పండితులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.